హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా పాప school first day. ఈరోజు అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా emotional moment కూడా. ఎంతో గారాబంగా, ఎంతో జాగ్రత్తగా చూసుకొని ఒక సెకండ్ కూడా వదిలి ఉండం. అలాంటిది 4 ఇయర్స్ వచ్చాక తెలియని ప్లేస్లో, తెలియని ముఖాల మధ్య కొన్ని అవర్స్ వదిలేయాల్సి వస్తుంది. ఎంత బాధగా ఉంటుందో ఈ టైంలో. బట్ వాళ్ళ ఫ్యూచర్ కోసం తప్పదు. అసలు తట్టుకోలేని టైం ఇది. ప్రతి పేరెంట్స్ ఫేస్ చేయాల్సిందే. ఆ టైం నాకు ఇప్పుడు వచ్చింది. అసలు నైట్ అంతా నాకు నిద్ర పట్టలేదు. లేట్ నైట్ అయింది పడుకునేసరికి. మార్నింగ్ 5కి లెగిచి అన్ని పనులు తొందరగా చేసుకొని మా పాపకి రెడీ చేశాను. ఎంత బాగుందంటే నా దిష్టే తగిలేటట్టుంది. ఇక school first day కాబట్టి ముందు ఇంట్లో దీపం పెట్టుకున్నాం. మా పాపకి కూడా నాతో పాటు పూజ చేస్తూ అలవాటైపోయింది. ఇద్దరం మంచిగా పూజ చేసుకొని నెక్స్ట్ టెంపుల్ కూడా వచ్చేసాం. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ రోజు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దేవుడి ఆశీర్వాదం కూడా కంపల్సరీ ఉండాలి. అందుకే టెంపుల్కి వచ్చాం. టెంపుల్ మా ఇంటి దగ్గరే ఉంటుంది. పెద్దవాళ్ళైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొన్ని మిస్ అయిపోతారో ఏమో కానీ మా పాప మాత్రం ఏదీ మిస్ చేయదు, ప్రతిదీ కవర్ చేస్తుంది. ఇంకా 2 మినిట్స్ కూర్చొని ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంకా టైం అయిపోతుందని వెంటనే స్కూల్కి బయలుదేరిపోయాం. మా పాపకి school ఏంటి, ఎలా ఉంటుందో అని కూడా తెలియదు. ఆబ్వియస్లీ ఎవరికీ తెలియదు అక్కడికి వెళ్ళే వరకు. కానీ మేము ఇలా ఎంటర్ అయ్యామో లేదో తను డల్ అయిపోయింది. ఇక నేను వెళ్ళను అని అనడం స్టార్ట్ చేసింది. school కూడా బలూన్స్తో బాగా డెకరేట్ చేశారు, పిల్లలకి అట్రాక్టివ్గా ఉండాలి అని. బ్యాగ్స్ మీద ఫోన్ నెంబర్స్, క్లాస్ నేమ్ రాయమన్నారు. first day కదా, ఏమైనా అల్లరి చేస్తే కాల్ చేస్తారని. తర్వాత ఏమైందంటే మా పాపను చూసి నేను షాక్. బ్యాగ్ వేసుకొని రెడీ అయిపోయింది లోపలికి వెళ్ళడానికి. మేము మాట్లాడుకుంటున్నాం, ఏంటి అల్లరి చేస్తుంది అనుకుంటే తిను బాగానే ఉంది. జస్ట్ అలా అనుకున్నాం, నెక్స్ట్ సెకండ్ బ్యాగ్ పడేసి ఇక పరిగెట్టింది. నేను స్కూల్కి వెళ్ళను అని మా దగ్గరికి కూడా రాలేదు, ఏడుస్తూనే ఉంది. అందుకే వీడియో కూడా తీయలేకపోయాం. చాలా నచ్చ చెప్పారు టీచర్స్, అయినా ఏడుపే. ఇంకా ఇలా కాదు అని అక్కడ ఆయాలు ఉంటారు, వాళ్ళు ఎత్తుకొని వెళ్ళారు. నేను అక్కడ అలా తనని తీసుకొని వెళ్తుంటే నేను చాలా ఎమోషనల్ అయిపోయాను. మా హస్బెండ్ కూడా ఎమోషనల్ అయిపోయారు. కానీ బాయ్స్ చూపించుకోరు కదా. అలా దూరం వెళ్ళి ఇటు అటు చూసుకొని కవర్ చేసుకుంటున్నారు.
నేనైనా మా పాప మీద కోప్పడుతుంటా, కానీ వాళ్ళ డాడీ మాత్రం ఎంత అల్లరి చేసినా ఏమీ అనరు. మా పాప అల్లరి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కానీ చాలా పేషెన్స్తో ఉంటారు. అందుకే డాటర్స్ అందరూ డాడీ సైడే ఉంటారు. అలా కొంచెం సేపు ఉండేసరికి ప్రేయర్ స్టార్ట్ అయ్యింది. అంటే school 2 పార్ట్స్లో ఉంటాయి. నర్సరీ టు ఫస్ట్ వరకు ఒక సైడ్, సెకండ్ టు 10th వరకు వేరే సైడ్. ప్రేయర్ అయ్యే వరకు అక్కడే ఉన్నాం. first day కదా, నెంబర్ కూడా తీసుకున్నారు, ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేస్తారన్నారు కదా అని నేను అక్కడే కూర్చొనున్నా. మా హస్బెండ్ వెళ్ళిపోయారు. నాతో పాటు వేరే ఆమె కూడా ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు బాబులు, ఒకరు స్కూల్లో ఉంటే ఒకరు బయట ఆడుకుని ఉన్నారు. అలా బాబుతో టైంపాస్ అయిపోయింది. కానీ ధ్యాస మొత్తం వాళ్ళ మీదనే, ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో ఏంటో అని. first day కాబట్టి బుక్స్ యూనిఫామ్ కోసం చాలామందే వచ్చారు. అలా టైం అయిపోయింది. ప్రతి సెకండ్ చూసుకుంటున్నాం. ఇక టైం అయ్యాక వెళ్ళాం. యాక్చువల్లీ మా పాప క్లాస్లో లేదు, అంటే పేరెంట్స్ని లోపలికి అలౌ చెయ్యరు. గేట్ దగ్గరే ఉన్నాం. అలా చూడగానే మా పాప ఎదురుగానే ఉంది ప్రిన్సిపల్ మేడం దగ్గర. ఎందుకు అంటే మాకు ప్రిన్సిపల్ మేడం కొంచెం తెలుసు. మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ తను. అడ్మిషన్కి వెళ్ళేటప్పుడు 2-3 టైమ్స్ మాట్లాడాం. సో అలా మా పాప చూసింది కాబట్టి అక్కడ ఇంకా ఎవరు తెలియదు, అందుకే ఆమె దగ్గరికి వెళ్ళిపోయింది. టీచర్స్కి కనుక్కున్నాం, అస్సలు ఏడుపు ఆపలేదంట, ఏడుస్తూనే ఉంది. ఏమీ తినలేదు, ఆడిపించినా ఆడలేదు, వాటర్ కూడా తాగలేదు, ఏడుస్తూనే ఉంది. నేను చూసినప్పుడు కూడా ఏడుస్తూనే ఉంది. ఇంకా బయటికి వచ్చి మమ్మల్ని చూశాక తన ఫేస్లో స్మైల్ వచ్చింది. అక్కడే తినిపించేశాం, అప్పుడు యాక్టివ్ అయ్యింది. తనని విడిచి నేను, నన్ను విడిచి తను ఎప్పుడూ లేము. మినిట్సే కాదు సెకండ్స్ కూడా లేము. మనోళ్ళు ఎవరి దగ్గరైనా అలవాటు అయ్యుంటే, నన్ను వదిలి ఉండుంటే ఇంతగా అయ్యేది కాదేమో. ఇలా సడన్గా వదిలేసరికి బెంగ పెట్టుకుంది. నిద్రలో కూడా స్కూల్కి వెళ్ళను అని కలవరిస్తూనే ఉంది. నైట్ కూడా ఏడుస్తూనే ఉంది, అలానే పడుకుంది. first day వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే నెక్స్ట్ డే తీసాం. వీడియో కోసమనే కాదు, మాకు ఒక మెమరీ ఉండాలి అని తీసాం. సెకండ్ డే అయితే ఇంకా ఫుల్ ఏడుపు. కొంచెం వాళ్ళ డాడీ కొంచెం నేను నచ్చ చెప్పాం, అయినా కూల్ అవ్వట్లేదు. ఇంకా ఆయా ఎత్తుకొని వెళ్ళారు. తిని ఏడుపుకి టీచర్స్ కూడా ఎత్తుకున్నారంట. ఇంకా అలా అలా కొంచెం సెట్ అవుతుంది, కానీ నేనే అవ్వలేకపోతున్నా. నేను ఇంకా రోజు school బయటే కూర్చుంటున్నా తను వచ్చే వరకు. నాకు కూడా పర్లేదు, బట్ రోజల్లా వెయిట్ చేసి లాస్ట్ వదిలే టైంకి వెళ్ళి క్లాస్లో ఏం చేస్తుందో, అలో చేయరు, కానీ లాస్ట్లో మనల్ని చూసి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలని చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. అది కళ్ళారా చూస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆ మూమెంట్ కోసం నేను రోజంతా వెయిట్ చేస్తుంటా. ఇప్పటికీ 5 డేస్ అయ్యింది. ఇక రాను అనుకుంటున్నా, బట్ నెక్స్ట్ డే చూడాలి. ఇప్పటి వరకు నా వీడియో చూస్తుంటే చాలా thanks and subscribe.